ఈత కోసం వెళ్లిన ఓ బాలుడు చెరువులో మునిగి గల్లంతైన ఘటన రంగదామునిపల్లిలో మంగళవారం జరిగింది. ఎస్ఐ సిహెచ్ సతీష్ వివరాల ప్రకారం రంగదామునిపల్లికి చెందిన నేరెళ్ల నరేష్ స్థానిక పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. మధ్యాహ్నం స్థానిక చెరువులోకి వెళ్లిన బాలుడు ఈత రాకపోవడంతో గల్లంతయ్యాడు. విషయం తెలుసుకున్న ఎస్ఐ ఘటనాస్థలికి చేరుకుని గజ ఈతగాళ్లతో వెతికించినా ఆచూకీ లభించలేదు. బాలుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ తెలిపారు. చూడండి, ఎండాకాలం ఆఫ్టర్నూన్ స్కూల్ ఉండదు కాబట్టి, ఒంటిపూట బడులు కాబట్టి విద్యార్థులు స్కూలుకు పోరు. అటువంటి సమయంలో విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. సో వాళ్ళు ఉంటారులే ఎక్కడనో అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటే ఇటువంటి పనులు జరిగితే తల్లిదండ్రుల కడుపు కోత, విద్యార్థులకు ప్రమాదం. ఈత రాకున్నా చెరువులకు దిగిండు, మునిగిపోయిండు. చూడండి ఎంత బాధనో.